ఈరోజు పెద్ద న్యూస్, బిగ్ బ్రేకింగ్ ఒకటే ఒకటి, షర్మిల పుట్టింటికి రానుంది. వస్తుందా రాదా, వస్తే ఎప్పుడు, ఇటువంటి అంచనాలతో ముందుకు నడుస్తుంది. పుట్టింటికి రావద్దు చెల్లి అని చెప్పి కథనాలు చూసాం. ఈ అన్నిటికీ తెర పడింది, ఫుల్ స్టాప్ పడింది. ఎల్లుండు అనగా నాలుగవ తారీఖు షర్మిల ఆంధ్రప్రదేశ్ అంటే తను పుట్టిన రాష్ట్రానికి, గతంలో నేను పుట్టింది ఆంధ్రప్రదేశ్ అయినా నేను మెట్టినింటికే వెళ్తున్నాను అని చెప్పి చెప్పిన షర్మిల తిరిగి పుట్టింటికే, కానీ పుట్టిన ఇంటికి కాదు, పుట్టిన రాష్ట్రానికి congress పార్టీ వారి తండ్రి గారు ఎంతో, తండ్రి గారిని ఎంతో ప్రోత్సహించిన, తండ్రి గారు ఎంతో ప్రోత్సహించిన, అంటే congress పార్టీ తండ్రి గారికి ఎంతో చేసింది, congress పార్టీకి కూడా రాజశేఖర రెడ్డి గారు ఎంతో చేశారు. మరి ఏదో చిన్న మనస్పర్ధల వలన congress పార్టీ అన్యాయం చేసింది అని చెప్పి భావించిన షర్మిల తన అన్నని నమ్ముకొని అన్నకి సపోర్టుగా పాదాలు అరిగిపోయేలా తిరిగి మరి రెండు ఎన్నికల్లో ఎంతో కష్టపడి అన్నకు జనరల్గా చెల్లెల కోసం పాటుపడిన అన్నల సినిమాలు మనం చాలా చూసాం. ఎన్టీ రామారావు రక్త సంబంధం కావచ్చు, ఆడపడుచు కావచ్చు, మొన్న హీరో అర్జున్ యాక్ట్ చేసిన పుట్టింటికి రా చెల్లి కావచ్చు, ఎన్నో సిస్టర్ సెంటిమెంటల్ సినిమాలు అన్నింటిలో చెల్లి కోసం అష్ట అష్ట కష్టాలు పడిన అన్న కథలు మనం చూసాం. కానీ అన్న కోసం అష్ట కష్టాలు పడిన చెల్లెలు కథ మనం ఇప్పుడు దాకా ఏ సినిమాల్లో ఇంతవరకు అయితే మనం చూడలే. మరి అటువంటి సినిమా చూడలేదు. కానీ మనకి ప్రత్యక్షంగా ఒక అన్న కోసం ఒక చెల్లి చేసిన త్యాగాలు చూసాం. కానీ అంతా బొత్తిగా వన్ వే ట్రాఫిక్ అయిపోవడంతో మరి ఆ త్యాగాలకి ఏమాత్రం రిటర్న్ గ్రాటిట్యూడ్ కొంచెం కూడా లేకపోవటంతో తను తన తండ్రికి రాజకీయంగా ఎంతో ఔన్నత్యాన్ని ఇచ్చిన పార్టీ, ఆ పార్టీలోనే తిరిగి తను చేరటం సంతోషమే. అంటే రాజకీయంగా నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా మరి ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మరి congress పార్టీలో షర్మిల జాయిన్ అవటం అది పెద్ద set back to Y S R Congress party. ఏరు దాటాక తెప్ప తగలేయటం అనేది మనం ఎప్పటి నుంచో విన్న సామెత. ఆ సామెతను నిజం చేస్తూ మరి గొడ్డు చాకరీ చేయించుకున్న చెల్లిని, చెల్లికి సహకరించిన తల్లిని కూడా మరి వదిలేశారు. వాళ్ళనే వదిలేసినప్పుడు నేనెంత, నాలాంటి వాళ్ళు ఎంత, అది పెద్ద సమస్య కాదు. ఎవరయ్యా సో కొంచెం పక్కన నేనెంత, మిగిలిన వాళ్ళెంత. సో అలా మాలాగే ఎందరో చూసాం. కొందరిని మరి దండించాడు కూడా మరి సహాయం చేసినందుకు. అలాగ సహాయం చేసి దండన పొందిన వాళ్ళలో నాలాగే ఎందరో ఉన్నారు. ఇప్పుడు ఇంకెందరో రాబోతున్నారు. So coming back to Sharmila, ఆమె ఎల్లుండు సమయం ఒక అరగంట అటు ఇటు కావచ్చు, ఎల్లుండి ఉదయం పదకొండు ఆ ప్రాంతంలో she will be joining and Congress party P C C అధ్యక్షురాలుగా నాకు తెలిసి ఎనభై నాలుగులో రాజశేఖర రెడ్డి గారిని రాజీవ్ గాంధీ గారు పిసిసి అధ్యక్షుడిగా, అప్పుడు ఆయన చాలా చిన్న వయసు, ఆయన్ని నియమించడం జరిగింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అంటే నలభై సంవత్సరాల తర్వాత, నాలుగు రెండు వేల నలభై సంవత్సరాల తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా మరి ఆ ఛార్జ్ తీసుకోవటం it's a good move politically. దీని వలన మరి సుమారు నలభై మంది టిక్కెట్ రాని యువజన శ్రామిక రైతు congress పార్టీ ఎమ్మెల్యేలు మరి congress పార్టీ సొంత గూటికి, వాళ్ళల్లో కొంతమందికి congress సొంత గూడు, ఇంకొందరికి కాకపోయినప్పటికీ కూడా మరి as there is no alternative, Telugu Desam already almost housefull బోర్డే, జనసేన కూడా హౌస్ఫుల్. సో ఈ రెండు హౌస్ఫుల్ కాబట్టి వాళ్ళు కూడా వారి వారి పుట్టింటికి మరి సుమారు నలభై మంది ఎమ్మెల్యేలు, మొన్నటి వరకు సరైన క్యాండిడేట్లు కూడా లేని congress పార్టీ మరి ఈసారి తక్కువలో తక్కువ ఏడు శాతం ఓట్లు కైవసం చేసుకోగలదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వెన్నుముక్కగా ఉన్న మరి మైనారిటీస్ అంటే క్రిస్టియన్ మైనారిటీస్ కావచ్చు, ముస్లిం మైనారిటీస్ కావచ్చు, మరి అక్కడ బీభత్సమైన బొక్క హోల్ పడిపోబోతోంది. అది ఎలాగంటే మరి జాతీయ స్థాయిలోనే ముస్లిం మైనారిటీస్ స్త్రీల స్త్రీలు కాక ముస్లిం స్త్రీలు కాస్తో కూస్తో బీజేపీకే ఉన్నారు ఆ త్రిపుల్ తలాక్ నిషేధించిన తర్వాత. మరి అయినా పురుషులు మరి congress వైపు మొగ్గు చూపుతున్నారు జాతీయ స్థాయిలో. ఆంధ్ర స్థాయిలో మరి సరైన నాయకత్వం లేదు కాబట్టి సీరియస్గా తీసుకోరేమో అనుకున్నాం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉన్న ముస్లింలు ఇప్పుడు congress వైపు చూస్తున్నారు. అలాగే గెలుపులో కీలక పాత్ర వహించిన క్రిస్టియన్ సోదరులు సోదరీమణులు ఇప్పుడు షర్మిల వైపు చూస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే షర్మిల గారి భర్త అనిల్, బ్రదర్ అనిల్గా తను అందరికీ సుపరిచితుడు. మరి బ్రదర్ అనిల్ గతంలో ఎంత బాగా వారి బావగారికి పనిచేసి సీట్ల నెంబర్ కూడా మరి అతను చెప్పడం జరిగింది. మరి అతనుకున్న దేవుడితో, తను నమ్మిన దేవుడితో అతనుకున్న కనెక్షన్ మరొకట తెలియదు. మరి అన్ని తెలుసుకున్న అనిల్ కూడా పాపం తన బావగారి ఆంతర్యాన్ని తెలుసుకోలేకపోవటం దురదృష్టం. ఇప్పుడు తెలుసుకున్నాడు కనుక మరి తను తన ప్రచారం it is going to play a very key role in the coming days. So ఎప్పుడైతే ఆ Muslim minority, Christian minority, minority అయినా ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్ ఓట్స్ మెజారిటీ ఇరవై శాతం పైగా ఉన్నాయి. మరి ఆ ఓట్ల శాతాన్ని మరి congress పార్టీ కైవసం చేసుకుంటే ఏమో కొన్ని సీట్లు కూడా వచ్చిన ఆశ్చర్యపోవక్కర్లా.